Hi, this is Harathi from Politikos. మనతో పాటు ఎన్నో మూవీస్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. అండ్ ఆయన కనబడ్డారు అంటేనే ఒక ముఖ్యమైన రోల్లో కనబడతారు. ఆయన ఆ మూవీకి ఆ ముఖ్యమైన రోల్ అయితేనే ఆయన కనబడతారు అందులో. Gharshana Srinivas గారు ఉన్నారు మనతో పాటు, ఆయనతో మాట్లాడదాం. అండ్ Deccan Sarkar' Movie teaser launch జరిగింది ఈరోజు. ఆ మూవీ గురించి కూడా మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. Hello sir.
Hello,
చెప్పండి సార్, ఈ మూవీ గురించి చెప్పండి సార్, Deccan Sarkar' Movie గురించి.
ఈ దక్కన్ సర్కార్ అనేది ఏదైతే ఉద్యమాలకు కేర్ ఆఫ్గా ఉన్నటువంటి స్టోరీతోని తీసుకున్నటువంటిది దక్కన్ సర్కార్. నేను కూడా దాంట్లో ఒక మంచి పాత్ర చేయడం జరిగింది. శ్రీనివాస్ గారు, Kala Srinivas గారు, ఆయన ఎంతో కష్టపడి ఈ యొక్క సినిమాను పట్టాలెక్కించారు. ఈరోజు ఈ స్థాయికి రావడానికి ఆయన ఎన్నో కష్టాలు పడి అందరి కోఆపరేషన్తోని మరి ఆర్టిస్టులు కానీ లొకేషన్స్ కానీ ఆయన ఇందాక చెప్పినట్టుగా చాలా చాలా విషయాల్లో అందరు సహకరించారు. ఈ స్థాయికి వచ్చింది. ఈ చిన్న సినిమాలను అందరు ఆదరించాలని మరి ఈ యొక్క ఈరోజు జరిగినటువంటి టీజర్ లాంచ్లో అందరూ పాల్గొన్నారు. పతాని రామకృష్ణ గౌడ్ గారు పిలువగానే వచ్చారు, ఇన్నారెడ్డి గారు. మరి ఈ యొక్క తెలంగాణ గడ్డకు దగ్గరగా ఉన్నటువంటి ఆత్మలన్నీ ఇక్కడ చేరినా అన్న విధంగా వాళ్ళందరూ వచ్చారు, ఆశీర్వదించారు. ఈ యొక్క సినిమాను సక్సెస్ కావాలని, చిన్న ప్రొడ్యూసర్స్ సక్సెస్ అయ్యి మరి ఇలాంటి మంచి సినిమాలు తీసుకొస్తే చాలామందికి అవకాశాలు దొరుకుతాయి. ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు మరి వాళ్ళ యొక్క కళాభిమానాన్ని, ఆ టేస్ట్ను వాళ్ళు కూడా పంచుకొని వాళ్ళు కూడా మరి స్క్రీన్ మీద కనపడి కళాకారులుగా మంచి ఎదగాలని అందరినీ నేను కోరుతున్నాను. ఈ యొక్క సినిమాని సక్సెస్ చేయాల్సిందిగా. అదే మీది కూడా పొలిటికోస్ అనే ఛానల్ కూడా మరి వారికి చాలా హెల్ప్ చేయాలి. ఈ సినిమాని మీరు కూడా మీ అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీతోని మీరు కూడా ప్రజలకు దగ్గరై మీరు కూడా సహకరించాలి. మేము మీకు కూడా సహకరిస్తాం. మరి మీ ఛానల్ కూడా ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.